యాక్చువల్లీ మన దగ్గర 12 అవర్స్ షిఫ్ట్ ఉంటుంది.
Okay
12 hours 11 hours login ఉండాలి.
okay.
11 hours login ఉండాలి, 1 అవర్ లంచ్ బ్రేక్ ఉంటుంది. 26 డేస్ వర్కింగ్ డేస్ ఉంటాయి, 4 వీక్ ఆఫ్స్ ఉంటాయి. శాలరీ వచ్చేసి 24,500 ఉంటుంది.
ఇక్కడ ఒక QR code పెట్టాను చూడండి, దీన్ని స్కాన్ చేసేసి మీ ఫోన్ నెంబరు, మీ పేరు, మీ ఏరియా, మీ విలేజ్ are me city submit చేస్తే వాళ్ళే మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి గైడ్ చేస్తారు. అలాగే ఎప్పుడు ఇంటర్వ్యూ ఉందనేది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు.
Hi friends, welcome back our YouTube channel. So మా సబ్స్క్రైబర్స్ అందరూ కొంతమంది, అందరిలో కొంతమంది అయితే నాకు రీసెంట్లీ చాలా ఎస్ఎంఎస్లు అయితే పెట్టారు. భయ్య అన్న నాకు బైక్ డ్రైవింగ్ వచ్చు, కార్ డ్రైవింగ్ వచ్చు, ఆటో డ్రైవింగ్స్ వచ్చు. సో డ్రైవింగ్ సంబంధించిన జాబ్స్ ఎక్కడైనా ఉంటే నాకు చెప్పండి అన్న, నేను వచ్చి వర్క్ చేసుకుంటాను. నేను ఒక కొత్త కారు, కొత్త ఆటో, కొత్త బైకు కొనలేనన్నా, అంత మనీ లేవన్నా, ఈ బిజినెస్ కొన్ని రోజులు చూస్తానన్నా, ఈ rapido ఓలా ఊబర్ ఎలా ఉంది దీన్ని తెలుసుకున్న తర్వాత నేనైతే కొత్త కారు లేదా కొత్త ఆటో, కొత్త బైక్ అయితే కొనుక్కుంటానన్నా అని చెప్పి చాలామంది అయితే ఎస్ఎంఎస్ పెడుతూ ఉన్నారు. సో వాళ్ళ లాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే ఈరోజు తీసుకొచ్చాను. rapido కి సంబంధించిన ఆటో మాల్ అయితే ఉంది భయ్య. సో ఈ వేర్ హౌస్లో చాలా ఆటోస్ అయితే ఉన్నాయి. ఆ ఆటోకి సంబంధించిన డ్రైవింగ్ జాబ్స్ అయితే ఉన్నాయంట. సో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఆ వేర్ హౌస్కి వెళ్ళి అక్కడున్న ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి మాట్లాడి తెలుసుకుందాము. అక్కడ ఎంత శాలరీ ఇస్తున్నారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి, డైలీ ఎన్ని అవర్స్ వర్క్ చేయాలి, ఆ ఆటో డ్రైవ్ చేస్తే ఆ ఆటో మనం ఇంటికి తీసుకెళ్ళాలా లేకుంటే ఎండ్ ఆఫ్ the డేకి ఆ ఆటోని వాళ్ళ వేర్ హౌస్లో సబ్మిట్ చేయాలా, ఇలాంటి ఎన్నో డౌట్స్ అయితే ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కావాల్సిన ప్రాపర్ ఇన్ఫర్మేషన్ వీడియోలో దొరుకుతుంది. I hope మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకున్నా. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
సో ప్రజెంట్ నేనైతే వీళ్ళ యాడ్కి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసరికి మనకి కూకట్పల్లిలో అయితే ఉంది భయ్య. ఈ యాడ్కి సంబంధించిన లొకేషన్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ అయితే చేయొచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం లోపలికి అయితే వెళ్ళి వాళ్ళ ఎంప్లాయ్తో మనం మాట్లాడదాము.
Hi brother, ఇది rapido లో వేకెన్సీ ఉన్నాయని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పారన్న, అందుకే ఇక్కడికి వచ్చాను.
hi. అవునన్నా, వేకెన్సీస్ ఉన్నాయి, కూర్చొని మాట్లాడు.
Thank you అన్న. సో ఈ rapido ఎంప్లాయీస్ని కలిసే ముందు, వీళ్ళతో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మనం వాళ్ళు ప్రొవైడ్ చేసే ఈవీ ఆటోస్ గురించి అయితే తెలుసుకుందాం. ఆ ఆటోస్ ఎలా ఉంటాయి, దాని కండిషన్ ఎలా ఉంది, వెహికల్ ఎలా స్టార్ట్ చేయాలి, సో రైడర్ ఎక్స్పీరియన్స్ కొంచెం తెలుసుకుందాము.
ఇప్పుడు ఈ ఆటో వాళ్ళకి సంబంధించిన వేర్ హౌస్లో అయితే ఉన్నాను భయ్య. ఈ వేర్ హౌస్లో నెంబర్ ఆఫ్ ఆటోస్ అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 50+ ఆటోస్ అయితే ఉంటాయి. జస్ట్ నేను ఇది ఒక నెంబర్ మాత్రమే చెప్తున్నా, అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా ఈవీ ఆటోసే. సో ఎక్కడ పెట్రోల్ వెహికల్స్ అయితే లేవు. సో ఇక్కడ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ వెహికల్కి బ్యాటరీస్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం ఎవరికి ఒక్క రూపాయి కూడా అడిషనల్గా పే చేయని అవసరం లేదు. ఇక్కడ నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ వెహికల్స్ అనేవి ఓన్లీ 7 to 8 వరకు మాత్రమే ఉంటాయి. ఆఫ్టర్ 8 తర్వాత చూస్తే ఈ వేర్ హౌస్ మొత్తం కూడా ఎంటీ అయిపోతుంది. సో ప్రతి ఒక్క వెహికల్కి ఒక డ్రైవర్ అయితే ఉంటారు కదా, వాళ్ళు వచ్చి వెహికల్స్ అయితే తీసుకుని వెళ్ళిపోతారు. అందుకోసమనే నేను మీకు రాగానే వచ్చి వెహికల్స్ని అయితే చూపిస్తున్నాను. ఆఫ్టర్ 8 తర్వాత ఇక్కడ ఎలాంటి వెహికల్స్ అయితే ఉండవు, ఇది ఎంటీ వెహికల్స్ అయితే అయిపోతాయి. వెహికల్స్ అన్నీ కూడా ప్రాపర్గా కండిషన్ ఉండే వెహికల్స్ మాత్రమే మనకి ఇస్తారు. ఏదైనా వెహికల్లో ప్రాబ్లం మనం నోటీస్ చేసామంటే వీళ్ళ టెక్నీషియన్కి కంప్లైంట్ చేస్తే సరిపోతుంది, ఇమీడియట్లీ వాళ్ళు అయితే వచ్చి ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడు వెహికల్స్ చూడండి, దీనికి ఒక బ్రేక్ మాత్రమే ఉంటుంది, మనకి ఇందులో క్లచ్ అయితే ఉండదు. సో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా కంఫర్ట్గా మనం డ్రైవ్ చేయొచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి ఎంత స్పేసియస్గా ఉంది. జస్ట్ పాత వెహికల్స్లో అడిషనల్గా క్లచ్ ఉంటుంది, బట్ ఈ వెహికల్లో ఎలాంటి క్లచ్ అయితే ఉండదు. సో ఇది ఈవీ వెహికల్ కాబట్టి జస్ట్ త్రోటల్ మాత్రమే ఉంటుంది. ఈ ఆటో క్యాబిన్లో ఎలా ఉందనేది ఒకసారి పరిశీలించండి. ఈ వెహికల్ని డ్రైవ్ చేసే ఒక డ్రైవర్ అయితే ఉన్నారు, తనతో తెలుసుకుందాం ఈ వెహికల్ని ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది.
అన్న, ఈ వెహికల్ ఎలా స్టార్ట్ చేయాలి మనకు?
అలా ఏం లేదు అన్న, కీ ఆన్ చేయాలి. కీ ఆన్ చేస్తే స్టార్ట్ అయిపోతుంది అంతే. మనకు ఛార్జింగ్ ఇక్కడ చూపిస్తుంది, రివర్స్ ఉంది అని చూపిస్తుంది.
ఓకే
ఇది రివర్స్ బటన్.
ఓకే,
రివర్స్ వెళ్ళాలంటే రివర్స్, ఎఫ్ అంటే వెళ్ళడానికి, స్పీడ్ ఓవర్ స్పీడ్ వెళ్ళాలంటే బి పెట్టుకుంటే ఓవర్ స్పీడ్ వెళ్ళిపోతుంది.
టాప్ స్పీడ్ ఎంత ఉంటుంది అన్నది ఇది?
టాప్ స్పీడ్ అంటే 55 ఉంటుంది.
Top speed.
55 last.
Okay
55 వెళ్ళొద్దు, మనం 50 వరకు వెళ్ళాలనుకుంటే ఎఫ్ పెట్టుకొని వెళ్ళొచ్చు, లేదంటే న్యూట్రల్ ఇది అంతే.
ఓకే ఓకే,
మనకు ఛార్జింగ్ బండిలో ఛార్జింగ్ కావాలంటే ఇక్కడ ఛార్జింగ్ ఆన్ ఎనీ టైం ఆన్లో ఉంటుంది.
ఛార్జింగ్ ఎక్కుద్దాం మన ఫోన్కి.
ఫుల్ స్పీడ్లో ఛార్జింగ్ ఎక్కుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ ఛార్జింగ్తో ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ అవ్వచ్చు అని చూపిస్తుంది మనకి?
ఛార్జింగ్ ఏం ఆప్షన్ లేదు. ఇంకా ఈ ఛార్జింగ్తో అట్లా ఎన్ని కిలోమీటర్లు అని చూపించదన్న, ఒక పాయింట్ 20 కిలోమీటర్స్ వెళ్తుంది.
1.20 కిలోమీటర్ వెళ్తుంది.
ఒక పాయింట్ 20 కిలోమీటర్స్ వస్తే దాన్ని బట్టి మనం చూసుకోవాలి. ఇంకా ఇప్పుడు 2 పాయింట్లు వచ్చిందంటే మనం ఇక 60, 3 పాయింట్లు 60 పోతుంది.
ఓకే
2 పాయింట్లు రాగానే అది 50 50 పోతుంది, 15 15 పోతుంది, 30 పోతుంది ఓన్లీ.
ఓకే
ఎక్కువ పోతుంది అంటే మొత్తం 90 స్పీడ్ 90 పోతుంది అనమాట అంతే టోటల్గా.
ఓకే ఓకే, అంతే, ఇంకేం లేవు ఇందులో.
ఇంకేం లేదు ఇందులో. రేస్ పెడితే బండి మూవ్ అవుతుంది అంతే.
ఓకే, సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేనైతే ఆటో నడిపిస్తున్నాను. ఇప్పటి వరకు ఆటో నడిపించలేదు, కారు నడిపించాను, వ్యాన్ నడిపించాను, బట్ ఫస్ట్ టైం ఆటో నడిపిస్తున్నా. సో వెళ్దాం. సో కొత్తగా అయితే ఉంది.
ఈ ఆటోని ఫస్ట్ టైం నడిపిస్తున్నా, బట్ అయితే నాకు ఎక్కడ కాన్ఫిడెంట్ లెవెల్ అయితే మిస్ అవ్వలేదు. ఈ వెహికల్ కంప్లీట్గా కండిషన్లో ఉంది, నాకైతే చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. ఎలక్ట్రికల్ ఈవీ కాబట్టి ఇనీషియల్ పికప్ కూడా చాలా బాగుంది భయ్య. మీలో ఎవరికైనా సరే ఈ డ్రైవింగ్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ ఉంది, ఇక్కడికి వచ్చి ఎర్నింగ్ చేసుకుందాము అనుకునేవారు ఇక్కడ ఒక QR code పెట్టాను చూడండి. దీన్ని స్కాన్ చేసేసి మీ ఫోన్ నెంబరు, మీ పేరు, మీ ఏరియా, మీ విలేజ్ are me city submit చేస్తే వాళ్ళే మీకు కాల్ చేస్తారు. కాల్ చేసి గైడ్ చేస్తారు. అలాగే ఎప్పుడు ఇంటర్వ్యూ ఉందనేది ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఈ QR కోడ్తో పాటుగా కింద లింక్ ఇచ్చాను, లింక్ ఓపెన్ చేసినా సేమ్ అదే సైట్లోకి అయితే వెళ్తారు. అక్కడ సింపుల్గా మీ ఫోన్ నెంబర్, మీ పేరు, మీ సిటీ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ చేస్తే వాళ్ళే మీకు కాల్ చేస్తారు భయ్య. ఈ డ్రైవింగ్ ఫీల్డ్లోకి రావాలా వద్దనేది మీ ఇష్టం.
సో ఈ వెహికల్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా బంద్ చేయాలి అనేది క్లియర్గా చెప్పాడు కదా. ఇంకా ఆలస్యం చేయకుండా rapido ఎంప్లాయ్తో వెళ్ళి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకుందాము.
మన దగ్గర వచ్చేసి 12 అవర్స్ షిఫ్ట్ ఉంటుంది అన్న.
కొంచెం ఇది మైక్ పెట్టుకున్నాను, యాక్చువల్లీ నేను యూట్యూబరా.
ఓకే,
మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ మా సబ్స్క్రైబర్స్కి కూడా యూజ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను, ఏమనుకోకండి.
ఓకే ఓకే అన్న, నో ప్రాబ్లం. యాక్చువల్లీ మన దగ్గర 12 అవర్స్ షిఫ్ట్ ఉంటుంది.
Okay
12 hours 11 hours login ఉండాలి.
ఓకే.
11 అవర్స్ లాగిన్ ఉండాలి, 1 అవర్ లంచ్ బ్రేక్ ఉంటుంది. 26 డేస్ వర్కింగ్ డేస్ ఉంటాయి, 4 వీక్ ఆఫ్స్ ఉంటాయి. శాలరీ వచ్చేసి 24,500 ఉంటుంది.
అంటే శాలరీ బేస్డేనా లేకుంటే మీ దగ్గర ఉండే ఆటోస్ రెంట్కి కూడా ఇస్తారా మాకు?
రెంట్కి ఏముండదన్న, శాలరీ బేస్డ్ ఉంది present situation.
Salary based.
Okay,
ఎవరైనా జాయిన్ అవ్వచ్చా లేకుంటే లోకల్ వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వాలా?
ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. మన దగ్గర ఏమైనా ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ పెట్టాలి వాళ్ళది.
దీనికి ఎక్స్పీరియన్స్ ఏమన్నా అడుగుతారా మీ వాళ్ళు?
ఎక్స్పీరియన్స్ అంటే లైసెన్స్ ఉండాలి వాళ్ళకి, వ్యాలిడిటీ లైసెన్స్ ఉండాలి.
3 వీలరా 4 వీలర్?
2 3 4 ఉన్నా నడుస్తుంది, 2 3 ఉన్నా నడుస్తుంది.
2 3 1 నడుస్తుంది.
నడుస్తుంది.
రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి?
డాక్యుమెంట్స్ అంటే మీకు వచ్చేసి ఆధార్ కార్డ్ ఇంకా లైసెన్స్ కావాలి.
ఆధార్ కార్డ్, లైసెన్స్.
ఏదైనా ఒకటి మన దగ్గర పెట్టాలి వాళ్ళది ప్రూఫ్, ఇంకేం అవసరం లేదు.
ఓకే, ఇంకేం అవసరం లేదన్నట్టు. ఓకే, ఈ కాన్సెప్ట్ ఎప్పుడు తీసుకొచ్చారన్న మన rapido వాళ్ళు? అంటే మీ దగ్గర ఉండే ఆటోస్కి ఎప్పటి నుంచి శాలరీ బేస్డ్ ఇస్తున్నారు డ్రైవర్స్ని?
బిఫోర్ 1 ఇయర్, 1 ఇయర్ నుంచి ఉన్నది ఇది.
1 ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యింది.
ఉంది.
ఓకే, ఎగ్జాక్ట్ ఎంత వస్తుంది శాలరీ?
శాలరీ 24,500 వస్తుంది.
30 డేస్ వర్క్ చేయాలన్నా?
26 days work, 26 days working days ఉంటాయి, 4 వీక్ ఆఫ్స్ ఉంటాయి.
ఆ 4 వీక్ మీరే ఇస్తారా లేకుంటే మాకు నచ్చినప్పుడు మేము ఉండిపోవచ్చా?
మీకు నచ్చినప్పుడు తీసుకోవచ్చు. 1 డే బిఫోర్ ఇంటిమేషన్ ఇవ్వాలి మా టీంకి.
ఇన్ కేస్ నాకు ఏదైనా వర్క్ ఉంది, ఒక 1 వీక్ నాకు లీవ్స్ కావాలి, అప్పుడు మీరు అరేంజ్ చేస్తారా లేకుంటే జాబ్ నుంచి పీకేస్తారా?
అరేంజ్ చేస్తాము, మనకి ఇన్ఫామ్ చేయాలి 1 వీక్ బిఫోర్.
ఇన్ఫార్మ్ చేస్తే లీవ్స్ ఇస్తారు.
అరేంజ్ లీవ్స్ ఇస్తాం,
లీవ్స్ తీసుకున్నందుకు శాలరీ కట్ అవుతుంది.
శాలరీ కట్ అవుతుంది.
అన్న ఇప్పుడు ఇందులో మేము జాయిన్ అయ్యానంటే ప్రతిరోజు వచ్చి వర్క్ చేస్తూ ఉంటాం కదా, దీనికి నాకు ఒక ఆర్డర్ లిమిట్ అని లేకుంటే ఒక ఎర్నింగ్ లిమిట్ అని, అంటే లిమిటెడ్ పీరియడ్ ఏమైనా ఉంటుందా లేకుంటే టార్గెట్ ఏమైనా ఉంటుందా?
అంటే మీకు ఇప్పుడు మీకు వచ్చేసి 12 అవర్స్ షిఫ్ట్ ఉంటుంది అన్న.
అవును,
12 అవర్స్లో 11 అవర్స్ లాగిన్ ఉండాలి.
11 అవర్స్ లాగిన్లో ఉండాలి.
లాగిన్ ఉండాలి, వచ్చిన ఆర్డర్స్ యాక్సెప్ట్ చేసుకోవాలి, క్యాన్సిల్ చేయొద్దు.
ఓకే
ఆటోమేటిక్గా మీకు ఒక టార్గెట్ అనేది ఉంటుంది, ఎర్నింగ్స్ 2100 ఉంటుంది, అది ఆటోమేటిక్ అవుతుంది.
okay ఓకే
1 వీక్ వరకు మీరు ఆర్డర్స్ అనేది యాక్సెప్ట్ చేసుకుంటూ ఉంటే మీకు ఆటోమేటిక్ అర్థమైపోతుంది.
okay
after 1 week 2100 చేయాలి.
okay
2100 కంటే ఎక్కువ చేశారనుకో, ఇప్పుడు సపోజ్ 3000 చేసిరు, కంపెనీ ఓన్లీ 2100 తీసుకుంటుంది, 900 మాత్రం మీకే ఇచ్చేస్తుంది, ఇన్సెంటివ్స్లోకి యాడ్ చేస్తుంది.
okay.
ఎవ్రీ మంత్ శాలరీలో యాడ్ అయ్యి వస్తుంది మీకు.
అంటే మనకిచ్చే 24,000 శాలరీతో పాటుగా మనం చేసిన ఎక్స్ట్రా ఎర్నింగ్స్ కూడా కెప్టెన్కి ఇచ్చేస్తారు.
మీకు ఇచ్చేస్తారు.
ఓకే,
మంత్లీ వన్స్ యాడ్ అవుతుంది ఇన్సెంటివ్స్ లెక్క, శాలరీలో యాడ్ అవుతుంది.
మంత్లీ. ఇప్పుడు నేనున్నా అన్న, ఈరోజు 3,000 చేసా, రేపు 1,000 రూపాయలు చేసిన, ఆ నెక్స్ట్ రోజు మళ్ళీ 3,000 చేసిన, అంటే అలా 1 మంత్ మొత్తం క్యాలిక్యులేట్ చేస్తారా?
ఇప్పుడు పర్సంటేజ్ అనేది ఉంటుంది, పర్సంటేజ్ చూసి కంపెనీ ఇచ్చేస్తుంది మీకు ఇన్సెంటివ్స్ ఏమి ఉన్నాయో అవి.
ఇప్పుడు 1 వీక్లో నేను ఒక 2 డేస్ వచ్చి వర్క్ చేశాను, హై ఎర్నింగ్ చేశాను, ఇంకో 2 డేస్ రాలేదు, అప్పుడు ఎలా మనకి ఇన్సూరెన్స్ ఇస్తారు? ఇప్పుడు నేను వచ్చి ఈరోజు 3,000 చేశాను, ఆ ఎక్స్ట్రా 900 అయితే ఉన్నాయి, అవి ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తారు. మీరు మంత్ ఓవరాల్ ఉంటుంది, మంత్ ఓవరాల్ ఇప్పుడు 55,000 చేసిర్రు అనుకో, కంపెనీకి 55,000 కావాలి మంత్లో మొత్తం.
అంటే 1 మంత్ మొత్తంలో 55,000 చేయాలి.
55,000 చేయాలి. దానికంటే ఎక్కువ చేస్తారు అనుకో, ఇప్పుడు 60,000 చేస్తారు, కొంతమంది 70,000 చేస్తారు, కొంతమంది క్యాప్టెన్లు ఉన్నారు ఆల్రెడీ మన దగ్గర 35,000 కూడా ఎర్న్ చేస్తారు పర్ మంత్.
ఓకే
వాళ్ళు ఎందుకంటే ఎక్కువ చేస్తారు, 2-3 thousand చేస్తారు పర్ డే, 3,500 అట్లా, వాళ్ళ ఇంట్రెస్ట్ పైన ఉంటుంది.
ఓకే.
వన్ మంత్ మొత్తం వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు. ఓకే, బాగుంది. ఒకవేళ రైడర్ కెప్టెన్ అయిన వాళ్ళు టార్గెట్ అచీవ్ అవ్వలేకపోతే అప్పుడు ఏముంటుంది?
టార్గెట్ అచీవ్ అంటే అది ఆటోమేటిక్ 11 అవర్స్ లాగిన్ ఉంటే ఆటోమేటిక్ అవుతుంది. ఆ 11 అవర్స్ లాగిన్ ఉండి అచీవ్ కాకపోతే అది ఏం కాదు, కంపెనీ చూసుకుంటుంది.
అయిపోతుంది. మీకు కనిపిస్తుందా రైడర్ ఎక్కడికి వెళ్తున్నారు, లాగిన్లో ఉన్నారా లేదా?
మొత్తం చూపిస్తాం. మన దగ్గర జీపీఎస్ అన్నీ ఉంటుంది, అంతా చూడొచ్చు మనం సిస్టంలో.
కొంతమంది ఉంటారు తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు, rapido లాగిన్ చేసి తన దగ్గర ఊబర్ ఉంటే ఊబర్ కూడా లాగిన్ చేస్తారు.
అట్లా అంటే కంపెనీకి అర్థమైపోతుంది, కంపెనీ చూస్తుంది క్యాప్టెన్ ఎట్లున్నాడు మొత్తం చూస్తుంది, ఫాలో అప్ చేస్తుంది కంపెనీ డే మొత్తం.
ఓకే ఓకే,
ఒక క్యాప్టెన్ ఏం చేస్తుండు, టార్గెట్ చేస్తుండా లేదా, ఆర్డర్లు ఉన్నాడా, లైవ్లో ఉన్నాడా, ఏం చేస్తుండు అనేది మొత్తం ఫాలో అప్ చేస్తారు టీం.
మీరు ఇచ్చే వెహికల్స్ పెట్రోల్ వెహికల్సా, ఈవీ వెహికల్స్ ఓన్లీయా?
ఇవి కాదు, పెట్రోల్ కాదు, మన దగ్గర ఎలక్ట్రికల్ ఉంటుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మన దగ్గర ఎలక్ట్రికల్ ఉంటుంది.
ఈవీ అంటే ఎలక్ట్రిక్ అన్నా.
Electric <laughs>
మీ దగ్గర ప్రొవైడ్ చేసే ఆటోస్ ఏవైతే ఉన్నాయో అవి పెట్రోల్ వెహికల్సా, ఈవీ వెహికల్స్ అన్న?
EV electrical vehicles, పెట్రోల్ వెహికల్స్ కాదు.
petrol vehicles ఇవ్వట్లేదు, ఈవీ వెహికల్స్ ఇస్తున్నారు కదా. ఛార్జింగ్ స్టేషన్స్కి ఎలా అన్న మరి ఇబ్బంది అవుతుంది కదా, మీరు ఒకసారి ఫుల్ చేసి ఇస్తారు దాన్ని?
అవును, మనకి మార్నింగ్ డిస్పాచ్ చేసే టైంలో ఛార్జింగ్ మనం ఫుల్ చేసి ఇస్తాము. తర్వాత మీకు ప్రాసెస్ అనేది చెప్తారు. వన్ డే ట్రైనింగ్ ఉంటుంది మీకు, ఏం చేయాలి, ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి, ఎలా స్వైప్ చేయాలి మొత్తం చూపిస్తారు మీకు మా టీం.
ఓకే, ఈ ఛార్జింగ్ అనేది ఇంట్లో పెట్టుకోవాలా లేకుంటే బయట ఛార్జింగ్ స్టేషన్స్?
బయట ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయి హైదరాబాద్ మొత్తంలో. మన దగ్గర అరౌండ్ 20+ స్టేషన్స్ ఉన్నాయి, అక్కడ పెట్టుకోవాలి ఛార్జింగ్.
ఓకే, ఈ 11 అవర్స్ పీరియడ్లో మనం వర్క్ చేస్తాం కదా, ఆఫ్టర్ వర్క్ తర్వాత ఆ ఆటోని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చా?
లేదన్న, యాడ్కి ఇక్కడనే తీసుకురావాలి, ఇక్కడనే పికప్ చేసుకోవాలి, మళ్ళీ ఇక్కడనే పెట్టేసేయాలి ఆటో.
అంటే డైలీ మార్నింగ్ వచ్చి పిక్ చేసుకొని ఈవినింగ్ ఇక్కడే డ్రాప్ చేసి ఆటోని మనం వెళ్ళిపోవాలి.
మళ్ళీ వెళ్ళిపోవాలి. మార్నింగ్ 8కి రావాలి, మళ్ళీ ఈవినింగ్ 8కి వెళ్ళిపోవాలి ఆటో ఇక్కడ పెట్టి.
ఓకే, ఆటోని ఇంటికి తీసుకెళ్ళడానికి లేదన్నట్టు.
తీసుకెళ్ళడానికి ఉండదు.
ఓకే, ఇప్పుడు రైడర్ జాయిన్ అయిన తర్వాత వర్క్ చేస్తున్న టైంలో రైడ్లో ఏదైనా యాక్సిడెంటల్ జరిగిందంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ?
టీం చూసుకుంటా, టీంకి ఇన్ఫార్మ్ చేయాలని ఇమీడియట్లీ.
దానికి ఇన్సూరెన్స్ క్లైమింగ్ ఏమైనా ఉంటుందా?
యాక్సిడెంటల్ మేజర్ యాక్సిడెంట్ ఏమైనా అయితే ఉంటుంది, క్లైమ్ ఉంటుంది, 10 lakhs insurance ఉంటుంది.
10 lakh insurance.
Accidental insurance 10 lakhs ఉంటుంది.
ఆ వెహికల్కి అయినా డ్యామేజ్ ఖర్చు ఎవరు పడతారు?
అంటే చిన్న చిన్నవంటే ఏం కాదు, పెద్ద అయితే అది చూసుకుంటుంది కంపెనీ చెప్తుంది అప్పుడు ప్రాసెస్ మొత్తం. యాక్సిడెంటల్ ఇప్పటి వరకు ఏం కాలే అట్లా మన దగ్గర ప్రెజెంట్ అయితే కంపెనీ చూసుకుంటుంది.
కానీ ఇన్సూరెన్స్ అయితే ఉంటుంది కదా, 10 lakh insurance ఉంటుంది.
ఇన్సూరెన్స్ ఉంటుంది, 10 lakhs ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు కదా 11 అవర్స్ లాగిన్లో ఉంటే 2100 ఎర్నింగ్స్ అయిపోతాయి అంతేనన్నా?
అయిపోతాయి
ఇంకేమైనా ఉన్నాయా? కట్ చేస్తాం
అంతే. ఇంకేంది, ఇంత క్లియర్గా ఎవ్వరు చెప్పారు నా లెక్క, నిజం అది.
అదే అది.
బాగుందన్నా, నిజం బాగుంది.
సో వీళ్ళ ఎంప్లాయ్ దగ్గర మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే rapido కెప్టెన్ దగ్గర అయితే ఉన్నాం. ఇతని దగ్గర ఇంకాస్త ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఇతను ఎప్పుడు జాయిన్ అయ్యారు, దీనికి ఎవ్రీ మంత్ శాలరీ ఎప్పుడు వస్తుంది, శాలరీ కరెక్ట్ టైంకి వస్తుందా లేదా, దీనికి ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, దీనికి ఆర్డర్స్ టార్గెట్ ఎలా ఇచ్చారు, సో మొత్తం ఈయన కడిగి అయితే తెలుసుకుందాం. Hi brother.